ఇప్పటి వరకు భారత్కు పాకిస్తాన్కి మధ్య జరిగిన యుద్ధాల గురించి తెలుసుకుందాం. మొదటి యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో ప్రారంభమైంది. అప్పటి కాశ్మీర్ మహారాజు అయిన హరిసింగ్ జమ్మూ కాశ్మీర్లను భారత్లో కలిపేస్తాడని పాక్ భయపడింది. పాకిస్తాన్ సైన్యం మద్దతుతో పాక్ గిరిజన ఇస్లామిక్ దేశాలు జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలపై దాడి చేసి ఆక్రమించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన రాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాలకి అధికారంగా కాల్పులు విరమించుకోవడం జరిగింది. ఈ యుద్ధం తర్వాత కాశ్మీర్ భారత్ కాశ్మీరు మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్గా పీఓకేగా విడిపోవడం జరిగింది. ఇక రెండవ యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగింది. పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరుతో ఈ యుద్ధాన్ని ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్లోకి రహస్యంగా తన బలగాలను చొరబెట్టి భారతదేశ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీయాలని చూశారు. దీనికి భారతదేశం పూర్తి స్థాయి సైనిక దాడి చేయడంతో ప్రతీకారం తీర్చుకుంది. యుద్ధం పదిహేడు రోజులే జరిగినా రెండు వైపులా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మూడవ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగింది. కాశ్మీర్తో సంబంధం లేకుండా భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఏకైక యుద్ధం ఇది. ఒకప్పటి తూర్పు పాకిస్తాన్ అనగా ఇప్పుడు బంగ్లాదేశ్లో పశ్చిమ పాకిస్తాన్ యొక్క హింసాత్మకమైన మార్షల్ నియమాల వల్ల భారతదేశానికి లెక్కలేని శరణార్థులు రావడం జరిగింది. దీనికి భారతదేశం పదమూడు రోజుల్లోనే పాకిస్తాన్ను ఓడించి బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా ప్రకటించింది. నాలుగవ యుద్ధం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. దీని ఈ యుద్ధాన్ని కార్గిల్ యుద్ధం అంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రారంభంలో పాకిస్తాన్ భారత్ పాక్ల నియంత్రణ రేఖ లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి నుండి కార్గిల్ జిల్లాలో భారత్ భూభాగంలోకి రహస్యంగా చొరబడ్డారు. ఈ చొరబాటుదారులను తరిమి కొట్టడానికి భారతదేశం పెద్ద ఎత్తున సైనిక దౌత్యపరమైన దాడిని ప్రారంభించింది. భారతదేశం ఈ చొరబాటుదారులు ఆక్రమించిన చాలా శిఖరాల నుండి వారిని తరిమి కొట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై చివరి నాటికి కార్గిల్ జిల్లాలో అధికారికంగా కాల్పులు ఆగిపోయాయి.